ఓ పని చేస్తావరా అంది ఏం చేయనమ్మా అన్నం అయిపోయింది నువ్వు తట్టుకోలేవు కాబట్టి ఓ ప్లేట్ ఇస్తాను ఇంటింటికి వెళ్ళి అడుక్కోమందండి ఆ రాత్రి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఆ రాత్రి అంతా ఇంటింటికి ఇంటింటికి తిరిగాను కానీ పది పదిన్నర అయిపోతుంది ఎవరు ఎట్లేదు అలాగా నిడమర్రు మందలపర్రు బోన గణపవరం గణపవారం పెప్పరే పెంటపాడు ముదురుడుపాడు తాడే పిలిగుడు ఒకే జతపట్ల మీద మూడు సంవత్సరాలు గిన్నెట్టుకుని అడుక్కున్నాను నేను తాడే పిల్లి గుడులో బస్టాండింగ్లో కాగితీలు వేసుకుని పడుకునేవాడిని అక్కడే ఉంటూ అక్కడే అడుక్కుంటూ ఉండేవాడిని ఒక రాత్రి అడుక్కుంటానికి తాడే పిల్లి గుడమంతా తిరిగాను కానీ ఎవ్వరూ అన్నం పెట్టలేదండి ఆకలి అయిపోతుంది చిన్న వయసు బాగా విపరీతమైన ఆకలి సర్లేని పోలీస్ స్టేషన్ తాడేపెళ్లి గుమ్మలో పోలీస్ స్టేషన్ ఉంటుంది ఉడిపి వాటలో ఏదో అయ్యా అక్కడ ఆ వాటలకి వెళ్ళాను ఆ రాత్రికి వాండ్రి గారికి నమస్కారం చేసి అయ్యా కొంచెం అన్నం ఉంటే పెట్టండి అయ్యా అన్నాను అప్పట్లో ఐదు రూపాయలు అంట భోజనం కావలసినంత పెడతా ఐదు రూపాయలు ఇవ్వమన్నారు అయ్యా నా దగ్గర లేవయ్యా అన్నాను లేకపోతే పెట్టనన్నారు అది కాదయ్యా నేను అడుక్కున్నవాడిని అన్నాను ఎవరు అయినా సరే ఐదు రూపాయలు కావలసిన అన్నం పెడతా అన్నారు లేవన్నాను లేకపోతే పెట్టనన్నారు సరే లే బయటకు వచ్చేసాను ఆ వాటికి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళే అయ్యా ఒక రూపాయి ఉండయా అన్నం కొనుక్కుంటానని చాలామందిని మందిని అండి ఆ రాత్రి ఎవరు ఒక్క రూపాయి ఇవ్వలేదు పది గంటలు కట్టే కట్టేస్తారంట ఆ వాటిలో కుట్లన్నీ పది గంటలు కట్టేశారు వాటిలో కుట్లన్నీ కట్టేశారు అన్నం పెట్టలేదు ఆకలి అయిపోతుంది ఏం చేయాలో తట్టుకోలేక వారి పడేసిన ఇంగులాకులు ఉన్నాయి అక్కడ ఆ ఇంగులాకులు ఏరుకుని ఎతుకులు ఏరుకుని తిన్నాను కానీ ఎన్ని ఇతరాకులు ఏరుకున్న మైతికలు తిన్నా కడుపు నిండలేదమ్మ అప్పుడు నేను ఏం చేశానంటే నేను ఎవరి కోసం బ్రతకాలి నేను నాకు ఎవరున్నారని బ్రతకాలి నేను ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది చచ్చిపోతే ఈ ఆకలు ఉండదని అక్కడికి నడిచి వెళ్ళిపోయిన ఒంతిని కాడకి నడిచి వెళ్ళిపోయి ఒం పైకెక్కేసి కాళ్ళలో దూకి చచ్చిపోదామని పైకెక్కానండి ఒక ఐదు నిమిషాలు అంటే చచ్చిపోతాను నేను అదే టైంలో యోబు గారని పాస్టర్ గారు ఎక్కడికో వెళ్ళి మీటింగ్ వెళ్ళి వస్తున్నారు ఆయన వస్తూ ఉంటే ఒత్తినెక్కింది కారు ఒంతునెక్కుతుంది ఆ కారులో ఎందుకో చూడాలని బయటకు చూశారంటండి బయట చూస్తే నేను కనపడ్డానంట వంతుని పైన రే డ్రైవర్ కారు ఆపురా ఆ కుర్రోడు ఎవరో పైకెక్కేశాడు కాలంలో అని ఆగరాని కారు ఆపి నేను ఇలా పడిపోతూ ఉంటే వెనకాలే శబ్దం చేయకుండా వెనకాల వచ్చి అలా అమంతంగా పట్టుకుని కిందకి దింపి రాని కారులోకి తీసుకెళ్ళి కారులో కూర్చోపెట్టి ఎవరు అబ్బాయి నువ్వు అన్నాను పలానా అబ్బాయినండి ఫలారండి మాది చెల్లి అమ్మ నాన్న ఒక్కరోజు చనిపోయానండి నా బంధువులందరూ నన్ను ఇంట్లోంచి గెంటేసారండి మూడు సంవత్సరాలు అడుక్కుంటున్నానండి ఈ రాత్రి ఎవరు అన్నం పెట్టలేక తట్టుకోలేక చనిపోదామని పైకెక్కాను అన్నాను అప్పుడు సేవకులు అన్నారు నీకెవరున్నా ఎవరు లేకపోయినా నీకేసే ఉన్నాడు రా అని తీసుకెళ్ళి నన్ను పెంచి బయట ట్రైనింగ్ ఇచ్చి ఒక సేవకుడుగా నన్ను తయారు చేశాడు అమ్మాయన 好的 <Sorry. S 2>，好吧。Bye.